అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
దివ్యాస్త్రము ప్రయోగించి శత్రు సంహారం చేయడం అనేది దేవేంద్రునికి కూడా శక్యమయ్యేటటువంటిది కాదు. కేవలం నీ తపస్సు వల్ల, నీ వీరత్వం వల్ల. ఎందుకంటే దేవేంద్రుడి దగ్గర కూడా లేదు ఈ అస్త్రము. ఈ అస్త్రమును నువ్వు సాధించి దేవహితమును సంపాదించడం కోసం శత్రు సంహారం నువ్వు చేశావు అని మాతలి అర్జునుణ్ణి బాగా ప్రశంసించాడు. సరే, అక్కడి నుంచి బయలుదేరి తిన్నగా దేవేంద్రుని దగ్గరకు వచ్చారు. రథాన్ని తోలుకుని స్వర్గలోకానికి మళ్ళీ వచ్చేసేశారు. అప్పుడు మాతలి దేవేంద్రునికి అర్జునుడు చేసిన అద్భుత కృత్యములనన్నింటినీ కూడా ప్రశంసించి చెప్పేట, ఇతడు ఇలా చేశాడు, అలా చేశాడు అని. మొట్టమొదటిసారి అసలు అర్జునుడు దేవేంద్ర రథం ఎక్కినప్పుడే మాతలి ఓ చమత్కారం చేశాడు. రథము కదలబోయేటప్పుడు ఒక రకమైన ఊపు వస్తుంది, దాన్ని మనం ఇంగ్లీష్లో జర్క్ అంటామే, ఆ రకమైన దాన్ని రప్పించట ఆయన గారు. రప్పించి అర్జునుడి కోసం ఇలా వెనక్కి తిరిగి చూశాట. ఎలా కూర్చున్నాడో అలాగే కూర్చున్నాడు. అప్పుడు మాతలి అన్నట్ట, చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నట్టు. అంటే అర్జునుని కాస్త పరీక్ష చేశాడన్నమాట. ఈ రథము కదలబోయే ముందు వచ్చే ఈ కదలికను దేవేంద్రుడు కూడా తట్టుకోలేడయ్యా. ముందర కూలబడేవాడు ఎప్పుడు రథం కదిలినాను, నువ్వేం చేస్తావో అని చూశాను. అసలు నువ్వు కూర్చోవడంలో అసలు మళ్ళీ ఏ విధమైన కదలిక లేకుండా నువ్వు ఎలా తట్టుకోగలిగావు అన్నాడు. అర్జునుడు ఏం సమాధానం చెబుతాడు దానికి? అర్జునుడు ఏం సమాధానం చెప్పలేదు. దీన్ని బట్టి నీ వీరత్వం ఏమిటో తెలుస్తోంది, దేవేంద్రుని మించిన వాడవని నువ్వు దీనివల్లే నాకు తెలిసిపోతుంది అని ప్రారంభంలోనే అన్నట్టు. అలాగే జరిగిన విశేషములను అన్నింటినీ కూడా దేవేంద్రునికి వివరించి మాతలి చెప్పేటప్పటికీ దేవతలందరూ కూర్చుని ఉన్నారు మహాసభ. అప్పుడు అతి దేవాసురం కర్మ కృతమేవ త్వయారణే అని ప్రశంసించాట దేవేంద్రుడు. దేవతలు అసురులు కూడా చేయలేని అత్యద్భుత కృత్యం నువ్వు చేశావయ్యా. గురువర్ధశ్చ కృతః, గురుదక్షిణకు నీవు ఏమి సంపాదించి ఇవ్వాలో ఆ పని నువ్వు చేశావు అన్నాడు. దేవేంద్రుడే గురువు 5 సంవత్సరములు స్వయముగా ఇతనికి అస్త్రములను, అస్త్ర ప్రయోగోపసంహారాదులను అన్నింటినీ కూడా దేవేంద్రుడు నేర్పాడు. అంచేత తండ్రిగానే కాకుండా అస్త్ర విద్య గురువుగా కూడా దేవేంద్రుడు చాలా అభిమానంతో చూచాడు. కనుక నువ్వు గురుదక్షిణ గురుకృత్యమును నువ్వు చాలా చక్కగా నిర్వహించావు అని. ఏవమేవ సదా భావ్యం స్థిరేణాజౌ ధనంజయ, ఈవేళ నీవు ఏ విధముగా ఈ నివాత కవచాది రాక్షసులను సంహరించటంలో నాకు సహాయపడ్డావో ఇలాగే ముందు కూడా దేవకార్యం చేస్తూ మాకు నువ్వు సహాయం చేస్తూ ఉండవలసినది. అసమ్మూఢేన శాస్త్రాణం అన్నాడు. ఈ అస్త్రములు ఏమిటంటే మంత్రములు కనుక వీట్లను అసమ్మూఢేన, వీటిని మరిచిపోవడం గాని ఎలా ప్రయోగించాలో తెలియకపోవడం గాని ఇట్టి స్థితి రాకుండా పునశ్చరణ మాత్రం నువ్వు చేసుకుంటూ ఉండి ఈ అస్త్రముల మీద నిరంతరము నీకు అధికారం ఉండేటట్లుగా చేసుకో. అయితే హస్తస్థమానము ప్రయోగించటానికి వీల్లేదు. దేవ దానవ రాక్షసులు కూడా నిన్ను యుద్ధంలో ఏమీ చెయ్యలేరు. త్వద్బాహు పరిపాలితాం, నీ బాహు శౌర్యంతో నిర్జితాం, త్వద్బాహు బల నిర్జితాం, నీ బాహుబలముతో నీవు జయించి తెచ్చిన సామ్రాజ్యమును ధర్మరాజు గారు చక్కగా పరిపాలిస్తాడు అని కూడా దేవేంద్రుడు అన్నట్ట. ఈ మాటలు ఎవరు చెబుతున్నారు? అర్జునుడు ధర్మరాజు గారికి చెబుతున్నాడు. అంచేత మనం యుద్ధంలో జయించడము సాధ్యము, మన రాజ్యాన్ని మనము పరిపాలిస్తాము.
అని చెప్పాడు. దేవేంద్రుడు ఇంకా ధర్మాత్మ అని నిన్ను ప్రశంసించాడయ్యా అని కూడా ధర్మరాజు గారికి చెప్పాడు. ఈ విధముగా అయిపోయిన తరువాత అర్జునుడు చెబుతున్నాడు. దేవేంద్రుడు ఇంకా ఏం చేశాడంటే, తతో మాం అతి విశ్వస్తం సంరూఢ శరవిక్షతం దేవరాజో విగృహ్యేదంకాలే వచనమబ్రవీత్. ఒకసారి మరి ఇంత యుద్ధం చేస్తే ఎంత నేర్పరైతే మాత్రం కాసినైనా గాయాలు తగలకుండా ఉంటాయా? ఆ గాయములు శరీరమునకు తగిలి ఉన్నటువంటి అర్జునుని పట్టుకుని, చేత్తోటి పట్టుకుని శరీరాన్ని మీద అలాగ స్పృశిస్తూ నిమురుతో దేవేంద్రుడు అన్నట్ట, నాయన భరతవీర, నీలో సర్వ దివ్యాస్త్రములు ఉన్నాయి. లోకంలో ఉన్న ప్రతి దివ్యాస్త్రము నీకు లభించింది. నిన్ను మానవుడన్నవాడు ఎవడు కూడా భూలోకంలో నిన్ను పరాభవించలేడు అన్నట్టు. ఇవన్నీ మనం జ్ఞాపకం ఉంచుకోవలసినటువంటి విషయములు. ఊరికే అభిమానముగా అనేటటువంటి మాట కాదు. దేవేంద్రుడు ప్రత్యేకించి ప్రశంసించినాడు అంటే అర్జునుని యొక్క ఆధిక్యం ఏమిటో మనకి తెలుస్తుంది. అర్జునుడు వారికంటే తక్కువవాడు, వీరికంటే తక్కువవాడు, కర్ణుడు అర్జునుడి కంటే గొప్పవాడు అనే ఈ మాటలున్నాయే, అవి సరైనటువంటివి కావు. కర్ణుడు దానగుణములో గొప్పవాడైతే కావచ్చు, కానీ పరాక్రమములో దివ్యాస్త్ర సంపత్తిలో అర్జునుడే గొప్పవాడు అనే మాట మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. నిన్ను మానవ లోకంలో ఎవడు కూడా పరాభవించలేడు అని కంఠోక్తిగా అర్జునుడు చెప్పాడు. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు, శకుని, ఇంకా ఎవరెవరైతే మహారాజులు ఉన్నారో వాళ్ళెవళ్ళు కూడా నిన్ను పరాభవించటానికి సమర్థులు కారు. సంగ్రామస్థస్య కళాన్నార్హంతి షోడశి. నీవు యుద్ధంలో నిలబడితే ఇందరూ కలిసినప్పటికీ కూడా నీ 16వ పాలుకు కూడా వాళ్ళు సరిపోరు అని దేవేంద్రుడు స్వయంగా చెబుతున్నాడు. ఇది ఇచ్చకానికి అనేటటువంటి మాట కాదు. పరీక్ష చేసి రుద్రుని చేతను పాశుపతాస్త్రము వచ్చేటట్లు చేసి, దిక్పాలకులందరి చేతను వారి వారి అస్త్రములు వచ్చేటట్లు చేసి, తాను స్వయముగా వజ్రాస్త్రమిచ్చి 5 సంవత్సరములు ఈ అస్త్రాదుల యందు అర్జునునికి నేర్పు వచ్చేటట్లుగా చేసి, మరి దేవాసురులు ఎవరి చేతిలోనూ కూడా అవధ్యులైనటువంటి నివాత కవచాది రాక్షసులను సంహరింపజేసి, అన్నింటిలోనూ ఇతని సామర్థ్యము బహిర్గతం అయిన తరువాత ఉదాహరణము కూడా చూచి పరీక్ష చేసి దేవేంద్రుడు చేసేటటువంటి ప్రశంస ఇది. అంచేత అర్జునుడు సర్వాధికుడు అన్న దాంట్లో ఏ విధమైన సందేహము కూడా ఉండటానికి వీల్లేదు.
అని ఈ మాటలు చెప్పి అర్జునునికి మరి ఒక కవచం ఇచ్చాడు. ఇదిగో నాకు ఈ కవచం ఇచ్చాడు, ఇది అభేద్యమైనటువంటి కవచం. ఈ హారం నా మెడలో వేశాడు, ఇది హిరణ్మయం బంగారపు హారము, బంగారు గొలుసు ఒకటి అర్జునుడు మెడలో వేశాట. సరే, ఇదిగో నాకు ఇచ్చినటువంటి దేవదత్తము శంఖం, ఈ కిరీటం చూసావా, యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయన చేతులతోటి నాకు స్వయంగా తలకు బిగించినటువంటిది. మరి ఎన్ని ఉత్తమ వస్త్రములు మీకందరికీ నాకు కూడా ఆభరణములు కానుకలుగా ఇచ్చాడో చూడు అని వాటిని అన్నింటినీ కూడా వీళ్ళకి చూపించాడు. ఇదివరకే ఇచ్చాడు, ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకించి కూడా చూపించాడు. ఇలా అయిన తరువాత సమయోర్జున గంతుంతే భ్రాతరో హి స్మరంతితే, అర్జునుని మనస్సు పాండవుల మీదనే ఉన్నది, ఎప్పుడు ఇక్కడికి వెడదామా అని అర్జునుడు ఎదురు చూస్తున్నాడు. స్వర్గ సౌఖ్యములేవి అతన్ని ఆకర్షించటం లేదు అన్న సంగతి దేవేంద్రునికి తెలుసు. అయితే అంతకాలము ఆ అస్త్రాభ్యాసము అవసరము, అనంతరము రాక్షసులను సంహరించాలి ఇతడు. ఈ లోపల ఇతడు దేవ సంగీతము, దేవ గాంధర్వము, దేవ నృత్యము ఇవన్నీ కూడా నేర్చుకునవలసిన అవసరం ఉన్నది. ఊర్వశి చేతను శాపం ఇప్పించవలసిన అవసరం కూడా ఉన్నది. ఇవన్నీ రేపు అజ్ఞాతవాసంలో ఉపయోగిస్తాయి, ఈ అస్త్రాదులేమో యుద్ధంలో ఉపయోగిస్తేను అని ఒక ప్రయోజనము దృష్టిలో పెట్టుకుని ఇతడిని ఉంచినాడు కనుక ఎప్పుడైతే అన్ని కూడా అర్జునునికి లభించాయో, అబ్బాయి ఇంక నువ్వు వెళ్ళవలసిన సమయం నీకు ఆసన్నమైనది, పాండవులందరూ కూడా నీ కోసం ఎదురు చూస్తున్నారు అని సంతోషంగా చెప్పి మెల్లిగా సాగనంపేట ఆయన. అప్పుడు ధర్మరాజు గారితోటి ఇంతవరకు చెప్పి, అన్నయ్య ఈ విధంగా ఇక్కడ బయలుదేరినది మొదలుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేదాకా ఏమి జరిగిందో ఇదంతా కూడా చెప్పాను నేను. అదృష్టవశాత్తు మళ్ళీ ఈ గంధమాదన పర్వతం మీద మిమ్మల్ని అందరినీ కలుసుకోగలిగాను అన్నాడు. ధర్మరాజు గారికి మహానందం అయిపోయింది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.